మీ అందరికీ చేరువగా, మీ అందరితో ప్రేమతో, మీ అందరి మీద ప్రేమతో ఎప్పుడు వారానికి ఒకసారైనా కలవకపోతే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందని వచ్చేస్తున్నాను. కానీ సుక్కు సార్ వాళ్ళందరూ మాత్రం చాలా తెలివిగా మీకు అందుబాటులో లేకుండా నన్ను ఇరికిచ్చేస్తున్నారు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు సుక్కు సార్ కానివ్వండి, హీరో బన్నీ గారు కానివ్వండి, కొంచెం డిఫరెంట్ జానర్ కోసం వేరే ఫిల్మ్స్ చేసి ఆ తర్వాత they will come back. So unfortunately ఇంకో రానున్న 2-3 సంవత్సరాల్లో అయితే వేరే విధంగా మేము ఎంటర్టైన్ చేస్తాము. కానీ పుష్ప మాత్రం it will take some time is what I can say.
Next projects ఏమి?
నావి రిలీజ్కి తమిళ్ ఫిల్మ్స్ ఉన్నాయి. అండ్ షూటింగ్ మాత్రం 16 రోజుల పండుగ అనే మూవీ చేయబోతున్నాను. చాలా బ్యూటిఫుల్ ఫిల్మ్, సాయి కిరణ్ అడవి గారిది. ఆ ఫిల్మ్ నేను జాయిన్ అవుతున్నాను in Feb. So until Feb I don't think I'm shooting anything. There's one more film, చాలా చాలా బ్యూటిఫుల్. నేను మాట్లాడే నా టెన్షన్ ఏంటంటే నేను స్టోరీ చెప్పేస్తానేమో అని నాకు కంగారు మీరు అడిగిన దాంట్లో. అందుకే మీకు ఒక సినిమా ఎక్స్పీరియన్స్ బాగుండాలంటే నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. But there are in 2026 I will be seen in at least 3 films.
ఇప్పటికీ ఈ క్యారెక్టర్ నేను చేయలేకపోయాను అనేటటువంటి ఏదన్నా
మీకేముంది చెప్పండి, ఇందులో అనసూయ ఉంటే బాగుంది అని అనిపించేది. అదే అది ఉంది కాబట్టి మీ మనసులో
నాకైతే బాహుబలిలో చేసింది బాగుండేది అనిపిస్తుంది.
నేను బాహుబలిలోనా?
బాహుబలి బాహుబలి ఎవరు? కాదు కాదు మేడం, పుష్పలో మాత్రం బాగా చేశారు madam.
Thank you, thank you so much. నాకు ఎప్పుడైనా మీ అందరినీ బోర్ కొట్టించకుండా ఎంటర్టైన్ చేయాలనేది నా టార్గెట్. సో మీరు ఏదైతే ఊహిస్తారో మీ ఊహలకు అతీతంగా నేను కనబడాలి తెర మీద. అరే ఎందుకంటే పుష్ప అలాగే ఏదో రెగ్యులర్గా చేస్తున్న జబర్దస్త్ నుంచి క్షణం అలాగే వచ్చాను, ఆర్ రంగస్థలం అలాగే వచ్చాను. సో మీరు నన్ను ఎలా అయితే ఎంకరేజ్ చేశారో, అరే ఈ అమ్మాయి ఉంటే ఏదో ఒకటి చేస్తుంది అనేది ఏదైతే నాకు పేరు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునేలాగే నేను తప్పకుండా సినిమాలు చూస్ చేసుకుంటాను. Thank you స్వామి. అందుకే నేను వచ్చిందల్లా చేయకుండా నా పాత్రలే గుర్తుపెట్టుకునేలా, నా పాత్రలు మాత్రమే కనిపించేలాంటి పాత్రలు ఎంచుకుందామని నేను ఆగి ఆగి ఉన్నాను. సారీ, అందుకే తెర మీద ఎక్కువగా కనపడలేకపోతున్నానని ఇలా కలవడానికి వచ్చేస్తున్నాను.
టీవీ షోలకు దూరం కావడానికి గల కారణం ఏంటి?
డ్రీమ్ మేడం, డ్రీమ్ రోల్ ఏమన్నా ఉందా?
డ్రీమ్ గర్ల్, డ్రీమ్ రోలా?
రోల్ ఏమన్నా ఉందా? మ్మ్.
I only dream of roles that nobody else can pull off. అంటే ఇంకెవరు చేయలేరు అని దర్శకులు ఆర్ రచయితలు అనుకుంటే నిజంగా నేను అలా రెస్ట్రిక్ట్ అయిపోతే వచ్చే పాత్రల్ని అలా లేదు అని అనేసుకో అని వదులుకునే అవకాశం ఉంది.
అంటే మీకు ఎట్లాంటి రోల్ అయితే అలా? ఓకే. ఎస్.
సో నేను ఎప్పుడు నా కళల్లో నేను ఎక్కడికి వెళ్దామా, మా ఫ్యామిలీతో ఏ ప్రపంచాన్ని చూద్దామా అనే కలలు కంటాను. ఇంకే ఈ పాత్ర ఆ పాత్ర అని.
బెటర్.
హై లెవెల్ విలన్ గా చూడాలని ఉంది మిమ్మల్ని.
హై లెవెల్ విలనా? ఇంకా బ్లేడ్తో నా మొగుడిని మెడ కోసిన ఇంకే హై లెవెల్.
లేడీ ఓరియంటెడ్ ఏమన్నా ఆలోచన ఉందా?
నేను చేస్తే మీరు అంత ఆదరించలేదు.
యాక్సెప్ట్ చేస్తారు.
ఎక్కడ చేశారు కథనము? Thank you brother, చూసారా? So see, like I said, బలవంతంగా నేను దూరలేను. మీకు మంచి కథ ఉంటే చెప్పండి మాత్రం అనుకోలేదు.
Chirala Raju Bhavani Swamy.
అదే అలాంటి ఆలోచన నాకు లేదు. కానీ డెఫినెట్గా జంకుతున్నాను, because చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. నా వరకు వచ్చిన కొన్ని main lead female centric films వచ్చినా కూడా నాకు అనుకుంటున్నా కొంచెం భయం వేసింది, because చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఒక డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఆ సినిమా యూనిట్ మొత్తం. సో చేయకూడదు అని అయితే అనుకోలేదు. ప్రస్తుతం నేను ఇద్దరు టీనేజర్స్కి తల్లిని కాబట్టి నా ఫోకస్ కొంచెం నా పిల్లల మీద పెడుతున్నాను. సినిమా ఫీమేల్ లీడ్ చేయడానికి ప్రస్తుతం అయితే నాకు, but I will definitely come, I remember you. మీకోసం నేను చేస్తాను ఒకటి for sure. Thank you.